ఇప్పుడు సునీల్ వరకే ఆగుతుంది ఇది, సునీల్ని అరెస్ట్ చేస్తారు రేపు పొద్దున్న. దీంట్లో సునీల్ కూడా నోరు విప్పితే jagan వరకు వెళ్తుందా? అంటే ప్రతీకారం ఏ రేంజ్ లో ఉంటుంది jagan తీర్చుకుంటే అనడానికి ఇటువంటిది ఏమైనా ఒక నిదర్శనం?
ఇక్కడ ఒక దాంట్లో ఒక ట్విస్ట్ ఏమైందంటే, అప్పుడు ఆయన ఏం చెప్పారంటే రఘురామకృష్ణరాజు నన్ను కొడతంటే తీస్తూ అది jagan చూశాడని. ఇప్పుడు ఇవాళ పేపర్లో వచ్చిన కథనం ప్రకారం చూస్తే, ఈనాడు కథనం ప్రకారం అలాగా చూసింది సునీల్ కుమార్ అని, jagan చూశాడని.
అవును, ఆయన చెప్పారు. ఉమ్,
ఇవాళ సునీల్ కుమార్ చూశాడు.
ఉమ్,
సునీల్ కుమార్ చూసి ఆయన దాని మీదన చా మీరు కొట్టడం చేత కావట్లేదంటూ తను వచ్చి కొట్టాడు అని కదా.
ఉమ్, అవునవును. ఉమ్,
ఆ నివేదికలో సునీల్ కుమార్ గారు కొడుతున్నప్పుడు మళ్ళీ లైవ్ వీడియో తీసి jaganకి చూపించారని ఎక్కడ రాలా.
రాలేదు మరి. ఉమ్,
కాబట్టి ఇక్కడ సునీల్ కుమార్ దగ్గర ఆగుతోంది.
ఉమ్, అవును. ఉమ్,
ఇక అక్కడ అది ఎవరు చెప్పారు? అది సెంట్రీ చెప్పారన్నటువంటిది.
ఉమ్, ఉమ్,
సెంట్రీతో పాటుగా ఆ రోజునున్నటువంటి అధికారులు చెప్పారన్నటువంటి.
ఉమ్, అవును.
దానికి వీళ్ళేంటి సాక్ష్యం? వాళ్ళు ఫోన్ ఆ రోజున అక్కడ ఉన్నారు అన్నటువంటి.
ఉమ్,
వాళ్ళందరూ అధికారులు అక్కడే ఉన్నప్పుడు వాళ్ళ ఫోను లేదంటే ఎట్టా ఉంటుంది? వాళ్ళు అక్కడే ఉన్నారు.
ఉమ్, ఉమ్.
అయితే రాత్రికి సునీల్ వచ్చారా లేదా?
అంటే సునీల్ కూడా అక్కడే ఉన్నారు ట్రాకింగ్. ఉమ్.